Neethi kathalu TV.
అనగనగా ఒక ఊరిలో చిన్నారావు కుటుంబం ఉండేది. చిన్నారావుకు భార్య దేవి, కొడుకు రాజు ఉండేవారు. చిన్నారావు తనకున్న కొంత పొలంలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు.
దేవి, ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఈ సంవత్సరం పొలంలో విత్తనాలు వేయటానికి అప్పు చెయ్యాలి. ఒకవేళ అప్పు చేశాననుకో, పంట చేతికి రాకపోతే ఇంకా అప్పులు పాలవుతాం.
మీరు చెప్పింది నిజమేనండి. కాని ముందేం జరుగుతుందో తెలియకుండా మనం ఊహించుకోవడం కూడా మంచిది కాదు. ఇంక మనకి ఏ దారి లేదు, అప్పు చేసి విత్తనాలు కొనడం తప్పించి. మొత్తానికి దేవుడిపై భారం వేస్తే అదృష్టముంటే పంట చేతికొస్తుంది, లేదంటే మన దురదృష్టం అనుకోవాలి.
సరే దేవి, ఏదైతే ఏమైంది, ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తాను.
ఇంతలో అక్కడికి వచ్చిన రాజు,
నాన్న, ఈరోజు మా బడిపంతులు గారు నన్ను మెచ్చుకున్నారు. దేనికో చెప్పుకోచుద్దాం. దేనికయ్యుంటుంది? బాగా చదువుంటావు, అందుకే మెచ్చుకొనుంటారు. ఏంటి నాన్న ఇంత ఖచ్చితంగా చెప్పేశావు? నేనే చెప్తామనుకున్నాను. నా కొడుకు గురించి నాకు తెలీదా? చెప్పు. నేను పడ్డ కష్టమంతా నీకోసమేరా. నువ్వు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, సరేనా? సరేనాన్నా.
ఇక చిన్నారావు ఆ ఊరి జమీందారైన రాఘవయ్య దగ్గర.
నాకు కొంత అప్పు కావాలయ్యా. అప్పిస్తాను, కానీ సమయానికి వడ్డీతో సహా నాకు చెల్లించాలి, సరేనా? సరే అయ్యా. నా గురించి తెలుసు కదా, ఎవరికైనా అప్పు కావాలంటే వెంటనే ఇస్తాను. కానీ అప్పు సమయానికి తీర్చకపోతే చక్ర వడ్డీతో సహా వసూలు చేస్తాను. అంతవరకు తెచ్చుకోనయ్యా, మీ అప్పు తీర్చేస్తాను.
అలా చిన్నారావు రాఘవయ్య దగ్గర అప్పు తీసుకుని విత్తనాలు కొని పంట వేస్తాడు.
దేవి, నాకు చాలా భయంగా ఉంది. భారీ వర్షం పడేలా ఉంది.
నాకు కూడా అలానే అనిపిస్తుంది. కాని ఇప్పుడు మనం ఏమీ చెయ్యలేము. దేవుడికి దండం పెట్టుకోవాలి. చిన్నారావు అనుకున్నట్టుగానే రాత్రి వర్షం బాగా పడి పంట మొత్తం నాశనమయ్యింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చిన్నారావుతో దేవి, ఏవండి, రాఘవయ్య మన ఇంటికి ఒక మనిషిని పంపించాడు.
అవునా? ఎందుకు దేవి?
మనం అతని దగ్గర తీసుకున్న డబ్బు త్వరగా చెల్లించాలంట.
నిజమే దేవి, సమయం అయిపోయింది. అతని దగ్గర డబ్బులు తీసుకుని చాలా రోజులైంది. ఇప్పుడే అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడొస్తాను.
చిన్నారావు రాఘవయ్యతో,
అయ్యా, నాకు కొంత సమయం ఇవ్వండి మీ అప్పు తీర్చటానికి.
అయినా నువ్వు అప్పెలా తీరుస్తావు? కాబట్టి నీకు ఉపాయం చెప్తాను విను. ఏంటయ్యా అది? నాకు కొండ దగ్గర కొంత పొలం ఉంది. ఆ పొలం నిండుగా రాళ్ళు చెట్లు నిండున్నాయి. వాటిని అన్నీ తొలగిస్తే నేను అందులో పంట వేసుకోవడానికి బాగుంటుంది. అలా పనిచేయడానికి ఎవరూ దొరకటంలా. కాబట్టి నువ్వే ఆ పని చెయ్యి. నువ్వు నాకివ్వాల్సిన అప్పు నువ్వు నా పొలంలో పనిచేస్తే నీకిచ్చే కూలీలో సగం నేను తీసుకుంటాను. అలా నీ అప్పు తీరిపోయినట్టు ఉంటుంది, నా పని పూర్తయినట్టు ఉంటుంది. సరే అయ్యా, మీరు చెప్పినట్టే చేస్తాను.
అలా చిన్నారావు మరుసటి రోజు నుండి రాఘవయ్య పొలంకి వెళ్లడం ప్రారంభించాడు. ఒకరోజు రాజు చిన్నారావుతో,
నాన్నా, ఈరోజు నాకు బడిలేదు కదా, నాకు ఊసిపోవటం లేదు. అందుకే నేను కూడా మీతో పాటు పనికొస్తానన్నా, ఏమంటారు? సరే రాజు, రా నాతో. ఈరోజు నాకు కూడా ఊసిపోయేట్టుంటుందిగా, ఎవరూ ఉండట్లేదు నాతో పని చేయడానికి.
అలా రాజు తండ్రితో పొలానికి పనికి వెళ్తాడు.
నాన్నా, అక్కడ చూడండి ఒకసారి. ఏంటి రాజు అది? మీకు కనిపించడం లేదా? సరిగ్గా చూడండి నాన్న, దూరంగా కొండ దగ్గర. అవునరా, నేను ఇన్ని రోజులు గమనించడం లేదు. ఏదో చిన్న గుహలాగా ఉంది. పదండి నాన్న, ఒకసారి వెళ్దాం, ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు బడిలో పాఠంలో విన్నాను కానీ గుహని ఎప్పుడు చూడలేదు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి నాన్న. వద్దురా, అట్లాంటి ప్రదేశంలోకి వెళ్ళకూడదు. వెళ్లకుండా భయపడ్డం ఎందుకు నాన్న, ఒకసారి వెళ్ళి చూద్దాం ఏముందో ఏంటో.
అలా రాజు చిన్నారావు ఇద్దరూ గుహలోకి వెళ్లారు.
నాన్నా, అక్కడ పెట్టి చూసారా ఎంత పెద్దగా ఉందో? అవునరా, దానిమీద ఏదో రాసుంది. నీకు చదువచ్చుగా, ఓసారి చదువు, అదేంటో చెప్పు. ఇది ఒక అదృష్ట దురదృష్ట పెట్టి. దీన్ని తెరవాలనుకుంటే పక్కనే ఒక రాయి ఉంది, దాని దగ్గర తాళం ఉంటుంది, దాంతో తెరవచ్చని రాసుంది నాన్నా. ఆ, ఉండైతే నేను వెళ్ళి చూస్తాను.
నిజంగానే ఉందిరా తాళం, ఉండు చూద్దాం ఏముందో.
రాజు ఆ పెట్టె తెరిచి చూసేసరికి అందులో ఒక పుస్తకముంది. ఆ పుస్తకంలో ఈ పెట్టెలో కొన్ని నాణేలున్నాయి. ఎవరు ఈ పెట్టె తెరిచారో వాళ్ళీ నాణెంతో ఒక మంచి పని చేస్తే వాళ్ళకి adrustam కలిసొస్తుంది. ఎవరైతే ఈ నాణెంతో స్వార్థంతో ఉపయోగించుకుంటారో చెడు జరుగుతుంది అని రాసి ఉంటుంది.
అందుకేనా ఈ పెట్టి మీద adrustam దురదృష్టం అని రాసుంది. సరే అయితే ఈ నాణాలతో ఏం చేద్దాం? మా పాఠశాల పడిపోయే స్థితిలో ఉంది నాన్న, కాబట్టి ఈ నాణాలతో ఆ బడిని బాగు చేద్దాం, సరేనా? మంచి ఆలోచనరా, అందరికి ఉపయోగపడేదేగా, కాబట్టి అలాగే చేద్దాం.
అలా చిన్నారావు ఆ నాణేలతో కూలిపోయే స్థితిలో ఉన్న బడిని బాగు చేయిస్తాడు. అలాగే అందరికీ ఉపయోగపడేలా రహదారిని బాగు చేయిస్తాడు.
ఆశ్చర్యంగా ఈ ఊర్లో అందరికన్నా మన పంటే బాగా వచ్చిందండి. మన పంటకు చాలా గిరాకీ కూడా పెరిగింది. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చిన్నారావు జరిగిందంతా దేవికి చెప్పాడు. ఒకరోజు రాఘవయ్య తన స్నేహితుడు భీమయ్యతో,
భీమయ్య, ఈ చిన్నారావుకి డబ్బెక్కడి నుంచొస్తుంది? నా దగ్గర కూలీగా పనిచేసేవాడు ఊర్లో బడి బాగు చేయించటమేంటి? పైగా నీలానే అందరూ అనుకుంటున్నారా, ఊర్లో అంత డబ్బులుంటే మళ్ళీ నీ పొలానికి కూలీగా వస్తాడెందుకు అని. నాకైతే తేడా కనిపిస్తుంది, ఏదో జరుగుతుంది. చిన్నారావు అందరి దగ్గర ఏదో దాస్తున్నాడు. ఇంకో విషయం, నీకన్నా చిన్నారావే మంచోడంటూ అందరూ మెచ్చుకుంటున్నారు ఊర్లో. తెలుసుకుంటాను తెలుసుకుంటాను ఆ చిన్నారావు విషయమేంటో, అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలుసుకుంటాను. సరేరా, నేను వెళ్ళొస్తాను.
ఇక ఒకరోజు చిన్నారావు వెనకే వెళ్తాడు రాఘవయ్య. చిన్నారావు ఒక గుహలోకి వెళ్లడం చూసి అక్కడే ఉన్న ఒక చెట్టు దగ్గర నుంచుని రాఘవయ్య మనసులో ఇలా అనుకుంటాడు.
అదేంటి, చిన్నారావు గుహలోకి వెళ్తున్నాడు? ఒట్టి చేతులతో వెళ్ళి వచ్చేటప్పుడు ఏదో మూటతో వస్తున్నాడు. అంటే ఆ గుహలో ధనముందన్నమాట. నేను వెళ్ళి చూస్తాను.
అని రాఘవయ్య లోపలికి వెళ్ళి చూసి అక్కడున్న పుస్తకాన్ని చదివి,
ఆ చిన్నారావు పిచ్చివాడు కాకపోతే ఈ adrustam దురదృష్టం అనే పెట్టె నమ్మటమేంటి? ఈ పెట్టె నమ్ముకొని ఈ పెట్టెలో ఉన్న నాణాలను ప్రజాసేవకు ఉపయోగిస్తున్నాడా? వాడు ఒట్టి తెలివి తక్కువ వాళ్ళ ఉన్నాడు. నేనిందులో ఉన్న నాణాల్ని తీసుకుని కోటీశ్వరుణ్ణవుతాను.
అలా రాఘవయ్య అందులో ఉన్న నాణాలను తీసుకుని వెళ్ళి స్వార్థం కోసం ఉపయోగిస్తాడు. కొన్ని రోజుల్లో అతనికి ఒక్కొక్క నష్టం కనబడుతుంది. పొలాలన్నీ బీడు పారిపోతాయి. దొంగలు పడి రాఘవయ్య ఇంట్లో ధనాన్ని దోచుకుంటారు. మొత్తానికి ఒక పేద స్థాయికి దిగజారిపోతాడు. అలా రాఘవయ్య ఒకరోజు చిన్నారావు దగ్గరికి వెళ్ళి,
నేను చాలా పెద్ద తప్పు చేశాను చిన్నారావు. నువ్వు ఆ గుహలోకి వెళ్ళటం చూసి నేను కూడా గుహలోకి వెళ్ళి ఆ పెట్టెలో ఉన్న నాణాల్ని స్వార్థం కోసం ఉపయోగించుకున్నాను. నాకు తగిన శాస్తి జరిగింది. ఇప్పుడు ఏమీ చేయలేని స్థితి. తప్పు చేశాను, శిక్ష అనుభవిస్తున్నాను. నువ్వు చాలా మంచివాడివి. నీ స్వార్థం కోసం కాకుండా ప్రజల కోసం ఆలోచించావు. తెలిసి చేసినా తప్పే, తెలియక చేసినా తప్పే. ఏదైనా మనం దాన్ని అనుభవించాల్సిందే. మొత్తానికి మీరు చేసిన తప్పు మీరు ఒప్పుకున్నారు, దానికన్నా పశ్చాత్తాపం లేదు. కాబట్టి ఇక నుంచి మంచి ఆలోచనతో, స్వార్థం లేని భావనలతో ముందుకెళ్తే అంతా మంచి జరుగుద్ది మీకు.
అలా రాఘవయ్య మారి మంచి పనులు చేయడం ప్రారంభించాడు. కొద్ది రోజుల్లోనే తాను పోగొట్టుకున్న సంపదంతా తిరిగి సంపాదించుకున్నాడు. ఈ కథలోని నీతేంటంటే, adrustam మన చేతుల్లోనే ఉంటుంది. దాన్ని సక్రమంగా నిస్వార్థంగా ఉపయోగించినప్పుడే అది మనకు మేలును చేస్తుంది. కాని స్వార్థం, అహంకారం ఉంటే అదే adrustam దురదృష్టంగా మారిపోతుంది. ధనం, శక్తి, అవకాశాలు ఇవన్నీ మంచికి ఉపయోగిస్తే adrustam, స్వార్థానికి వాడితే దురదృష్టం. అనగనగా ఒక ఊరిలో లక్ష్మయ్య కుటుంబం ఉండేది. లక్ష్మయ్యకు భార్యదేవి, కొడుకు రాజేష్ ఉండేవారు. ఏంటండి అంత దిగులుగా కూర్చున్నారు? ఏవైంది?
ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అని ఆలోచిస్తున్నా.
అసలు మీ ఆలోచనేంటి?
ఈ సంవత్సరం వర్షాలు పడతాయో లేదో తెలియదు. విత్తనాలు కొనాలా వద్దా అని ఆలోచిస్తున్నా. ఒకవేళ కొనాలంటే అప్పు చేసి కొనాలి. పోని కొన్నామే అనుకో, సరిగ్గా వర్షాలు పడితే సరే, లేకపోతే మన పరిస్థితి ఏంటి?
ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యడం తప్పించి మనకింకేం దారి లేదండి.
సరే దేవి, అలాగే చేస్తాను.
సరే, ఈ బంగారపు గొలుసు తీసుకోండి, తాకట్టు పెట్టి డబ్బు తీసుకుని రండి. అలా లక్ష్మయ్య గొలుసు తాకట్టు పెట్టి డబ్బు తీసుకొనొచ్చి విత్తనాలు కొన్నాడు. లక్ష్మయ్య పొలం దగ్గర కూర్చున్నాడు. అటుగా వచ్చిన బుచ్చయ్య,
ఏట్రా లక్ష్మయ్య, విచారంగా కూర్చున్నావు? ఏంట్రా ఇంకా ఈ ఏడు వర్షాల వల్ల భూములు బీటలు బారిపోయే, చెరువులు వాగులు అన్నీ ఎండిపోయినాయి. అసలు పంటలు పండుతాయంటావా? అంతా దేవుడి నిర్ణయం. మనుషులమైన మన వల్ల ఏదీ సాధ్యం కాదు. కానీ దేవుడికి సాధ్యం కాదంటూ ఏదీ లేదు.
అలా లక్ష్మయ్య బుచ్చయ్య ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ పొలం నుండి వస్తూ ఉంటారు.
మనం ఊళ్ళో వాళ్లతో మూడు రోజుల పాటు అందరం కలిసి వర్షం కోసం పూజ జరిపిద్దామా? వర్షం కోసం మూడు రోజులు నిద్రాహారాలు మానేసైనా సరే పూజ చేయిద్దాం.
ఇలా ఊర్లో వాళ్ళందరికీ చెప్తారు. ఊర్లో జనాలు కూడా సరే అలాగే చేద్దాం అని అంటారు. అలా ఊర్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళందరూ చాలా నిష్ఠతో మూడు రోజులు పూజలు చేస్తూ హోమాలు, యజ్ఞయాగాలు భక్తితో చేస్తూ ఉంటారు. మొదటి రోజు, రెండవ రోజు పూజ పూర్తయింది. ఇక మూడవ రోజు పూజ ప్రారంభం నుండి జనాలలో ఆతృత మొదలైంది. కాని ఒక పెద్దాయన అందరూ విశ్వాసంతో, నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో పూజ చెయ్యండి, తప్పకుండా దేవుడు కరుణిస్తాడని చెప్తాడు. ఇక పూజ పూర్తయింది. వాతావరణంలో మార్పులొచ్చాయి. మేఘంలో రంగులు మారాయి. చుట్టూ చల్లగాలులు వీస్తున్నాయి. చిన్న చిన్న చినుకులు రాలుతూ అలా పెద్ద వర్షంలా మారింది.
ఇక ప్రజలందరూ దేవునికి ధన్యవాదాలు చెబుతూ, చిన్నపిల్లలు వర్షంలో గంతులేస్తూ, పెద్దవాళ్లైతే ఆనందంతో నాట్యాలు చేస్తూ ఉంటారు. ఆ వర్షంకు ఎక్కడ చూసినా నీరు పొంగి పొర్లుతుంది. చెరువులు, పొలాలు, వాగులు నీటిమయమయ్యాయి. వర్షంలో ఒక్కసారిగా మారేసరికి ప్రజల కళ్ళల్లో ఆనందం చెప్పరానంతగా నిండిపోయింది. వర్షం పడింది కదయ్యా, ఇకనైనా మీ దిగులు పోయిందా?
అవునే దేవమ్మ, నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఇంక మనం వ్యవసాయ పనులు మొదలు పెట్టచ్చు.
ఏదైనా మన సంకల్ప బలం గట్టిగా ఉంటే ఏదైనా సాధ్యపడుతుందయ్యా.
రేపు ఉదయాన్నే లేచి భూమిని బాగా దున్ని సాగు చేస్తాను. తర్వాత మొన్న తీసుకొచ్చిన మొక్కజొన్న విత్తనాలేస్తాను.
అవునండి, వర్షం ఎక్కువగా పడింది కాబట్టి మొక్కజొన్న వేస్తే చాలా పండుద్ది. ఎక్కువగా నీరుంది కాబట్టి ఈ సమయంలో మొక్కజొన్న విత్తనాలు వేయడమే మంచిది. ఇలా ఒకరోజు లక్ష్మయ్య విత్తనాలు వేసి వాటికి పొలాలు కట్టి నీరు కడుతూ ఎరువులు వేస్తూ రోజుకొక ఇంతలా పెంచుతూ ఉన్నాడు. ఒకరోజు పొలం వైపు వచ్చిన బుచ్చయ్య లక్ష్మయ్య జొన్నసేను వైపు చూసి ఇలా అంటాడు.
ఇలా నీ పొలం చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుందిరా. మొన్నటిదాకా నిర్వీర్యంగా కనిపించేది ఇప్పుడు పొలం అంతా ఎంతో పచ్చగా కనిపిస్తుంది. ఇదంతా ప్రకృతిమయంరా. మన కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తే చాలరా. అదే కదా మనం ఆశించేది. మనం ఈ నేల తల్లి నమ్ముకొని మన చెమటని రక్తంగా చిందించి వ్యవసాయం చేస్తాంరా. ఆ తల్లి మనకి మన పిల్లలకి అన్యాయం చేసిద్దా? అవునరా, సర్కారు వాళ్ళేవో కొత్త విత్తనాల్ని మార్కెట్లోకి తీసుకొచ్చారంటగా లక్ష్మయ్య, నీకేమన్నా తెలుసా? నేను ఆ విత్తనాల్ని తీసుకొచ్చానురా, అయ్యే వేశాను. చూడాలి మరి పంట ఎలా వస్తుందో. చాలామంది అంటున్నారా మంచి పంటే వచ్చిద్దని. ఇప్పుడు అందరూ ఆ విత్తనాలే వాడుతున్నారు. అందుకేరా నేను కూడా తీసుకొచ్చాను.
లక్ష్మయ్యకు ఒకే కొడుకు. ఆ కొడుకును చాలా బాగా చదివిస్తున్నాడు. వేసవి సెలవులు రావడంతో ఇంటికొస్తాడు. ఇలా వచ్చేటప్పుడు తన స్నేహితుడు రమేష్ను కూడా తనతో పాటు ఈసారి తీసుకొనొచ్చాడు.
మీ ఊరు చాలా బాగుంది. ఊరి చుట్టూ పచ్చపచ్చని పొలాలు, పశువులు, ఆహ్లాదకరమైన వాతావరణం అంతా బాగుందిరా. ఇప్పుడేం చూసారా, సంక్రాంతి పండగ సమయంలో ఇంకా బాగుంటుంది. కోడి పందాలు, ఆటల పోటీలు, ఆడపిల్లలకైతే ముగ్గుల పోటీలు, ఎన్ని పోటీలు జరుగుతుంటాయో. అవునా? వచ్చే సంవత్సరం సంక్రాంతి పండక్కి మీ ఊరే వచ్చేస్తానురా అయితే. అలాగేరా, నేను నిన్ను తీసుకొస్తానులే. ఇద్దరం కలిసి పండగ సమయంలో అలా తిరుగుదాం. నీకన్నీ చూపిస్తాను మా ఊళ్ళో. వంటేం చేసావు దేవమ్మా?
మన రాజేష్ వచ్చాడు కదండి, వాడికి ఇష్టమని గుత్తి వంకాయ కూర, పులిహోర, గారెలు చేశానండి. ఇక రమేష్ లక్ష్మయ్యను చూసి ఇలా అంటాడు.
కొంచెం కూడా తీరిక లేకుండా ఎప్పుడు వ్యవసాయం చేస్తూ ఉంటారా అండి?
అవును బాబు, మేము దానిపై ఆధారపడి బతికే వాళ్ళమేగా. దాన్ని సాగు చేసుకునే నిత్యం ఉంటాం. అందుకే మాలాగే మీరు కూడా ఎప్పుడూ ఈ ఎండలో కష్టపడుతూ ఉండకూడదని మేమెప్పుడు ఇలా కష్టపడి మిమ్మల్ని చదివించుకున్నాం. రాజేష్ కూడా చాలా మంచివాడండి. చాలా బాగా చదువుకుంటాడు. మీ మాటల్ని గౌరవిస్తాడు. మీరు చెప్పిన విధంగానే నేర్చుకుంటాడు.
వంట పూర్తయింది, భోజనం చేశాక మాట్లాడుకుందరు కాని రండి.
వంటలు చాలా బాగున్నాయమ్మా. మీ మనసులాగే చాలా అమృతంగా ఉన్నాయి. హరే రమేష్, మా అమ్మ గుత్తి వంకాయ కూర వండటంలో చాలా ప్రత్యేకమని చెప్పొచ్చురా.
ఇలా భోజనాలైపోయాక మేడపైకి వెళ్ళి రమేష్, రాజేష్ కొంతసేపు సంభాషిస్తూ ఉంటారు. రాజేష్ రమేష్తో ఇలా అంటాడు.
నా చిన్నప్పుడు మా వీధిలో వరుసగా మంచాలు ఆరు బయట వేసుకుని మా అవ్వ కథలు చెబుతూ ఉంటే మాలాంటి చిన్నపిల్లలు ఆ కథలు వింటూ నిద్రపోయేవాళ్ళమని.
మాట్లాడుకుంటూ అలా ఇద్దరూ నిద్రపోతారు. ఒకరోజు ఉదయం లక్ష్మయ్య, బుచ్చయ్య కలిసి పొలానికి వెళ్తూ మార్గమధ్యలో మాట్లాడుకుంటూ వెళ్తారు.
వర్షాలు బాగా పడి రోడ్లపైన చెరువుల్లోన నీరు ఎక్కువగా ఉందిరా. ఇది ఇలాగే ఉంటే కొన్ని రోజులకి వృధా అయిపోద్ది. అవునరా, దీనికి ఏదైనా పరిష్కారం ఆలోచించాలా? నాకొక ఆలోచన వచ్చిందిరా. రోడ్లపైన రాళ్ళు రప్పలు అన్నీ శుభ్రం చేసి చెరువుల పక్కన వాగుల పక్కన పెద్ద గొయ్యిలు తవ్వి ఈ నీటిని వాటిల్లోకి పంపిస్తే వేసవిలో వర్షాలు లేకపోయినా నీళ్లు లేకపోయినా ఊళ్ళో వాళ్ళందరికీ అవసరమైనప్పుడు ఆ నీటిని మనం పంట పొలాలకి కూడా ఉపయోగించుకోవచ్చురా. చాలా మంచి ఆలోచన వచ్చిందిరా నీకు. ఆలోచన వస్తే సరిపోదురా, అది ఆచరణలో పెట్టాలి. ఊళ్ళోకెళ్ళి మన వాళ్ళందరితో మాట్లాడి అందరం కలిసి ఆ పని పూర్తి చేద్దాం.
ఆ ఊరిలో రామయ్య అనే ఒక మంచి గ్రామ పెద్ద ఉంటాడు. ఎవరు ఆ ఊరికి ఏ మంచి పని చెయ్యాలన్నా అతనితో చర్చిస్తారు. అతని మాటను ఆ ఊర్లో వాళ్ళంతా గౌరవిస్తారు. లక్ష్మయ్య, బుచ్చయ్య ఇద్దరూ కలిసి మొదటిగా రామయ్య ఇంటికి వెళ్తారు. అతనితో మాట్లాడి ఊర్లో జనాలందరికీ వాళ్లకు వచ్చిన ఆలోచన చెప్పమని చెప్తారు.
చాలా మంచి ఆలోచన అండి, అందరికీ పనికొచ్చేదేగా.
ఇలా ఖాళీ స్థలంలో నీరు ఎక్కడైతే ఎక్కువగా ఉందో అది వృధాగా పోకుండా జనాలంతా కలిసి గొయ్యలు తవ్వి నీటిని ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా చేస్తారు.
ఒరే రాజేష్, మీ నాన్న వాళ్ళకి చాలా మంచి ఆలోచన వచ్చిందిరా. వాళ్ళకి మనలాగా చదవలేకపోవచ్చురా, ఇలాంటి మంచి పనులు మాత్రం చాలా బాగా చేస్తారు.
ఊర్లో వాళ్ళందరూ మీరిచ్చే ఆలోచనలకు మెచ్చుకుంటున్నారు. ఈ సంవత్సరంలాగా మళ్ళీ ఎప్పుడు వర్షాల కోసం ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. ఈ కథలోని నీతేంటంటే, పల్లెటూరులో వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రకృతి మీద ఆధారపడకుండా ఇప్పుడున్న జీవనశైలిని ఆధారంగా చేసుకుని మనుషులలో ఆధునిక విధానం పట్ల అవగాహన రావాలి. మంచి మంచి నూతన విధానాలను అలవర్చుకోవాలి. అప్పుడే దానికోసం దేనికోసం ఎదురుచూడాల్సిన పనే లేదు.